Hi friends, welcome to KK Spoken English. నేను మీకు ఈ 41 రోజుల వీడియోలో భాగంగా ఈరోజు మళ్ళీ కొత్త వీడియోని విడుదల చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు కావాల్సిన స్టఫ్ అంతా కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ని ఎలా ఉపయోగించాలనే దాని మీద ఉంటుంది. చాలా చాలా important present perfect. Let's start. Ravi and Soumya are married. రవికి సౌమ్యకి పెళ్ళి అయ్యింది. They got married exactly 10 years ago. వాళ్ళు 10 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నారు. Today is their 10th wedding anniversary. ఈరోజు వాళ్ళ 10వ పెళ్లి రోజు. How long have they been married? వాళ్ళకి పెళ్ళయ్యి ఎంతకాలం అయ్యింది? They have been married for 20 years. వాళ్ళకి పెళ్ళయ్యి 20 సంవత్సరాలు అయ్యింది. John is in hospital. John హాస్పిటల్లో ఉన్నాడు. He has been in hospital since Sunday. అతను ఆదివారం నుండి హాస్పిటల్లో ఉన్నాడు.
We know each other very well. మేము ఒకరినొకరు బాగా తెలుసు. We have known each other for a long time. మేము ఒకరినొకరు చాలా కాలం నుండి బాగా తెలుసు. Are you waiting for somebody? మీరు ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నారా? How long have you been waiting? మీరు ఎంతసేపు నుండి ఎదురు చూస్తున్నారు? I have been learning English for a long time. నేను ఇంగ్లీష్ని చాలా కాలం నుండి నేర్చుకుంటున్నాను. It has been raining since I got up this morning. నేను ఈ ఉదయం లేచినప్పటి నుండి వర్షం కురుస్తూనే ఉంది. How long have you been driving? Since I was 16. నువ్వు ఎంతకాలం నుండి నడుపుతున్నావు? నాకు 16 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుండి.
Ramya has been living in Delhi for a long time. Ramya చాలా కాలం నుండి ఢిల్లీలో నివసిస్తూ ఉంది. How long have you worked here? మీరు ఇక్కడ ఎంతకాలం నుండి పనిచేస్తున్నారు? How long have you been working in the supermarket? మీరు సూపర్ మార్కెట్లో ఎంతకాలం నుండి పనిచేస్తూ ఉన్నారు? Ravi has always lived in Vizag. Ravi ఎప్పుడూ వైజాగ్లో నివసిస్తూ ఉంటాడు. I have been collecting stamps since I was a child. నేను చిన్న పిల్లాడిలా ఉన్నప్పటి నుండి నేను స్టాంప్స్ను సేకరిస్తున్నాను. I have collected coins since I was a child. నేను పిల్లాడిగా ఉన్నప్పటి నుండి నేను నాణాలు సేకరిస్తున్నాను. How long have you known Kumar? Kumar మీకు ఎంతకాలం నుండి తెలుసు?
I have had a pain in my stomach since I got up this morning. నేను ఈరోజు ఉదయం నిద్ర లేచిన కాడ నుండి నాకు కడుపులో నొప్పి వస్తుంది. I haven't seen Priya since Monday. నేను ప్రియాని సోమవారం నుండి చూడలేదు. Kumar hasn't phoned me for 2 weeks. Kumar నాకు 2 వారాల నుండి ఫోన్ చేయలేదు. Friends, thank you very much for watching KK Spoken English. మీరు ఈ వీడియోస్, లాంగ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు రోజు ఉదయం సాయంత్రం ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, అద్భుతాలు చూస్తారు. Thank you very much once again.